అన్ని దానాల్లో కన్నా అన్నదానమైన లేని వారికి మంచి హృదయంతో దానం చేయాలని 3 ఏపీఎస్పీ బాయ్స్ మరియు రిటైర్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పేర్కొన్నారు.
సుమారు 300 మందికి బిర్యానీ ప్యాకెట్లను అందజేసినట్లు అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ కోటం ప్రభుదాస్ పేర్కొన్నారు. బుధవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ప్రభుదాస్, శివకోటి చిట్టిబాబు, న్యాయవాది CH Bharat, P Seemaraju, retired ARSI బాలయోగిలు మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా మా వెల్ఫేర్ అసోసియేషన్ తరపున పేదలకు నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగానే ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో మెడికల్ క్యాంపు, స్కూల్ విద్యార్థులకు బుక్స్, బ్యాగ్స్ లేని వారికి ఆర్థిక సాయం అందజేసినట్లు తెలిపారు. అలాగే మా అసోసియేషన్ తరపున ఎవరికైనా ఇబ్బంది కలిగినా మేమున్నామంటూ ముందుకు వెళ్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయుడు సూర్యబాబు, పద్మావతి దంపతులు, M Ramakrishna, S John Wilson Babu, K Manohar, Seemaraju, R Subbarao మరియు దర్శనవేణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 3PSP boys retire welfare association తరపుని ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా 300 మందికి పేదలకి భోజనాలు ఏర్పాటు చేసాం. అయితే ఈ కార్యక్రమం 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, కానీ ఎప్పుడు కూడా ఇలా మేము ఇది అవ్వలేదు. ఈ సంవత్సరం ఘనంగా చేసి ఇంకా పేదలకి ఈ స్కూల్స్ ఎడ్యుకేషన్ కానీ, లేదంటే మెడికల్ దాంట్లో కానీ, అలాగే న్యాయ సంబంధమైన సహాయం కానీ చేయడానికి ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకున్నాం. అది కూడా రేపు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని మరి తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ రిటైర్డ్ ఈ పెద్దలందరూ కూడా సహకారంతో ముందుకి మేము నడిపించడానికి లెప్రసీ కాలనీ, అలాగే జనరల్ హాస్పిటల్, ఇలాగా కొన్ని కొన్ని ఏరియాల్లో రైల్వే స్టేషన్ దగ్గర పేదలకి పంచడం జరుగుతుంది. వెజిటబుల్ బిర్యానీ, ఎగ్, బంగాళదుంప కుర్మా చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మా సూరిబాబు గారి ఇంటి దగ్గర తయారు చేసాం. ఈయన మాకు అన్ని విధాలా సహాయం చేశారు. ఈయన వీళ్ళ మిస్సెస్ సహాయం చేశారు. ఈయన ఏఆర్ఎస్ఏ రామకృష్ణ గారు, ఏఆర్ఎస్ఏ బాలయోగి గారు, మరి మా గౌరవ అధ్యక్షులు ప్రభుదాస్ గారు కూడా అందరూ, మా సేమరాజు గారు, మా లాయర్ భరత్ గారు, అలాగే మా మనోహర్, అందరూ రాత్రి నుంచి ఇక్కడే ఉండి కూరగాయలు తీసుకొచ్చి అన్నీ చేసి వాళ్ళే అన్నీ దగ్గరుండి ఇప్పుడు ఇగో మీరు కూడా చూసారు కదా ఇవన్నీ చేయడం అట్టను. దాంతో అందరికీ సంతృప్తిగా ఇద్దామనే ఉద్దేశంతో బయలుదేరుతున్నాం.
నా పేరు K Prabhudas, ARSA third battalion APSP. మేము ప్రతి సంవత్సరం కూడా పేదలకి దగ్గర దగ్గర 300-400 మందికి భోజనాలు ఇస్తున్నాము. ఈ రోజుని మా ఏపీఎస్పీ బాయ్స్, మేము రిటైర్డ్ అసోసియేషన్ వాళ్ళందరూ, వెల్ఫేర్ అసోసియేషన్ అందరూ కూడా ఓ 200-300 మందికి భోజనాలు సప్లై చేయాలని అనుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాం కాబట్టి ఈ రోజు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Boys and girls retired employees union తరపున ఒక 350 మందికి రైస్ అంటే బిర్యానీ ఇటువంటి సప్లై చేస్తున్నాం. అదేవిధంగా 7 సంవత్సరాల బట్టిగా సాగుతుంది ఇది. ప్లస్ ఏంటంటే మా ఇందులో 350 వరకు సభ్యులు ఉన్నారు. కానీ అందరికీ తెలియజేయడానికి అవకాశం లేక కొంతమంది లిమిటెడ్ పర్సన్స్ ఇందులో సహాయంగా ఉండి మొత్తం ఇదంతా కూడా ప్రభుదాస్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇదనే కాదు, ఇక్కడ నుండి ఎటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా యూనియన్లో చెప్పి సాల్వ్ చేయడానికి ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి. న్యాయపరంగా కానీ లేకుంటే ఎవరికన్నా హెల్త్ విషయంలో ఏమైనా వచ్చినా మెడికల్ కేర్ తీసుకుంటూ వాళ్ళకి ఏమైనా ఆర్థిక సహాయం చేయడం కూడా ఇక్కడ నుండి మేము మొదలు పెట్టాలని ఉద్దేశంతో చేస్తున్నాం.